నమస్తే, నేను మీ vasala Laxminarayana. Sircilla MLA KTR పద్మశాలిల పట్ల నీకేమైనా కృతజ్ఞత ఉన్నదా? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు కెటిఆర్. పద్మశాలి లేకపోతే నీకు ఈ రాజకీయ భోగభాగ్యాలు లేవు కదా. మరి ఆలోచన ఉండాలా వద్దా? మనిషి అనే వాడికి, మనసున్న వాడికి కృతజ్ఞత ఖచ్చితంగా ఉండాలి. నీకు అది ఉన్నట్టుగా మాకు అనిపిస్తలేదు. నీకు పద్మశాల పట్ల కృతజ్ఞతనే ఉంటే siricilla padmashali సమాజ సమస్యల గురించి, అక్కడి నేత కార్మికుల సమస్యల గురించి మాట్లాడే మాకు కోర్టు ద్వారా నోటీసులు ఎట్లా పంపుతావు? నోటీసులు పంపించింది నీ సుట్టపోడే కదా కెటిఆర్. వచ్చే ఎన్నికల్లో నిన్ను రాజకీయంగా ఎట్లా పొందబెట్టాలనో మా ప్రణాళిక మాకున్నది. కానీ అక్కడ siricilla కాడ నా పద్మశాలీలు నీకు గుడ్డిగా జిందాబాదు కొడుతూ నిన్ను మోస్తున్నారు కదా, వాళ్ళకేం గుర్తింపు ఇచ్చినవయ్యా? ఆఖరికి మమ్మల్ని ఎట్లాగో అణచివేసే ప్రయత్నం చేస్తున్నావు. కనీసం నీకు జిందాబాద్ కొట్టే siricilla ఉన్న నా పద్మశాలి కుల బాంధవులకు నువ్వేం గుర్తింపిస్తున్నావయ్యా? సిగ్గనిపిస్తుంది కెటిఆర్, సిగ్గనిపిస్తుంది. అక్కడ ఎమ్మెల్యే నువ్వే. పోనీ నీకు జిందాబాద్ కొట్టేటువంటి ఆ siricilla padmashali నాయకులకు ఏం పదవులు ఉన్నాయా? అక్కడి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పద్మశాలి కాదు, నియోజకవర్గ ఇన్ఛార్జి పద్మశాలి కాదు. మరి రామగోస ఇక కాంగ్రెస్ పార్టీ వాడు సంగీత శ్రీనివాసన్నను కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా చేసింది. మరి నువ్వేందయ్యా? అంత నీదేనా పెద్దరికము? అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని అడుక్కోవాలి. ఇప్పుడు మా అక్కడ మా siricilla ఉన్నటువంటి మా పద్మశాలి నాయకులు నీ దగ్గరికి వచ్చి నీ కాలు మొక్కాలి, సారు నీ బాంచను, సారు నీ బాంచను కాలు మొక్కితే వాళ్ళకు పదవులు ఇస్తావా? కనీసం రాజకీయ గుర్తింపుని వాళ్ళ ఆలోచన ఇంకి దగ్గర లేకపోతే ఎట్లా కెటిఆర్? అంత జనాభా ఉన్న కాడ వాళ్ళను మోసం చేసి ఎమ్మెల్యే గెలుస్తున్నావు. కనీసం ఒక రాజకీయ గుర్తింపునివ్వాలి. అక్కడ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పద్మశాలిని చేయాలి, అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పద్మశాలిని చేయాలన్న కనీసం ఆలోచన. నీ గురించి మాట్లాడడం కంటే బుద్ధి తక్కువ పని మరొకటి లేదు. అసహ్యం వేస్తుంది నీ గురించి మాట్లాడాలంటే, సిగ్గనిపిస్తుంది.